విధంగా, మోటివేట్ చేసే విధంగా మాట్లాడుంటాడా చూద్దాము. ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక సంఘటన. పదవ తరగతి ఫలితాల ప్రకటన ఒక పదవ తరగతి విద్యార్థికి వాడి జీవితంలో ఒక మహోన్నతమైనటువంటి ఒక ఆపర్చునిటీ, ఒక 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 కాంటెక్స్ట్ అది. వాళ్ళ తల్లిదండ్రులకు ఒక గొప్ప కాంటెక్స్ట్. ఆ కాంటెక్స్ట్లో ఒక ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు ఏం మాట్లాడాలనో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఎందుకంటే మీడియా మిత్రులకు కావచ్చు, లేకపోతే ఈ కార్యక్రమాన్ని చూసేటువంటి తల్లిదండ్రులు, తెలంగాణ సమాజానికి మీకే ఎక్కువ తెలుసు. You are expected to talk, appreciate, motivate, inspire, build a you know proper career. ఇట్లుండాలా అట్లుండాలా అని చెప్పని వాళ్ళని ఒక మోటివేట్ చేయాలా. వాళ్ళని మోటివేట్ చేసేటువంటి ఒక పక్కన పెట్టేసి వాళ్ళని ఇన్స్టిగేట్ చేసే విధంగా మొత్తం చిల్లర రాజకీయాలు మాట్లాడి తన చిల్లరతనాన్ని రేవంత్ రెడ్డి మరొక్కసారి బయటపెట్టుకున్నాడు. అది పరమపూజ్యనీయమైనటువంటి ఒక బసవన్న జయంతి సందర్భంగా అత్యంత పవిత్రమైనటువంటి ప్రామినెన్స్ కలిగినటువంటి ఒక టెన్త్ ఫలితాలు డిక్లేరేషన్ టైంలో కూడా కుక్కతోకకు గుండ్రాయి కడితే కూడా సక్కగా కాదన్నట్టుగా రెండు పవిత్రమైన మహోన్నతమైనటువంటి ఒక సంఘటనల నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఒక సమావేశంలో కుక్కతోకకు గుండ్రాయి కడితే సక్కగా కాదన్నట్టుగా తన స్వీయ తన స్వంత నైజాన్ని మరొక్కసారి బయట పెట్టుకొని కేసీఆర్ గారి పైన అక్కసు కట్టేటు కక్కేటువంటి ఒక ప్రయత్నం చేసినాడు. ఎవరికి లాభమయ్యా దీనివల్ల? రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. అక్కడ కూర్చున్నటువంటి ఒక వందలాది వేలాది మంది లింగాయత బిడ్డలకు కావచ్చు, లింగాయత్ ఫ్యామిలీస్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే బసవన్న అభిమానులకు నీ మాటల వల్ల ఏమైనా ఉపయోగం ఉందా రేవంత్ రెడ్డి? ఆ మీటింగ్లో Ravindra Bharati meeting an official meeting of the government, ఆ ప్రభుత్వ మీటింగ్లో నువ్వు మాట్లాడిన మాటల వల్ల ఆ సందర్భోచితమైందా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాయా?